అందరి కళ్ళలో పారవేస్తే ఈ కర్ర చిగురించిందని చెప్పుకోవడానికి ఒక సాక్ష్యము. తరువాత మమ్మను 40 సంవత్సరాలు దేవుడు భూమి దున్నకుండా, విత్తకుండా, కొయ్యకుండా ఆకాశం వైపు సాయంత్రం ప్రార్థన చేస్తే మన్నా పడేది, పొద్దున్న ప్రార్థన చేస్తే బ్రేక్ఫాస్ట్ పడేది, అంతా కూడా పూరేళ్ళు మన్నా. ఇవన్నీ కూడా పడడానికి ఇవన్నీ జ్ఞాపకం చేసుకోవడానికి ఈ యొక్క మందసాన్ని మోసుకెళ్తూ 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 ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఈ యొక్క వెళుతూ వెళుతూ ఉన్నటువంటి సందర్భంలో ఏమైందంటే, మొదటి సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చదవండి.
ఇశ్రాయేలు
ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనేజరులో దిగగా ఫిలిష్తీయులు అఫేకులో దిగిరి.
ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనెజరులో దిగగా ఫిలిష్తీయులు అఫేకులో దిగిరి.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరి స్థలం ఆడదే, ఎవరి చోటు ఆడదే, ఎవరి పక్క ఆడదే. వాళ్ళు ఎఫేకులో దిగారు, వీళ్ళు ఎక్కడ దిగారు?
ఎబెనెజరు.
ఎబెనేజర్లో దిగారు. దిగి హోరాహోరీ యుద్ధం జరుగుతూ ఉంది.
ఫిలిష్తీయులకు ఇశ్రాయేలు
జరుగుతూ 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 ఉంటే ఏమైందంటే, ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల చేతిలో ఘోరముగా ఓడిపోయి 4000 మంది హతులయ్యారు.
ఓడిపోయారు.
ఎంతమంది అమ్మా?
4000.
4000 మంది. అమ్మో, అది 3వ వచనంలో అక్కడ ఒక మాట ఉన్నది.
కాబట్టి జనులు పాళెములోనికి తిరిగి రాగా
కాబట్టి జనులు పాళెములోనికి తిరిగి రాగా ఇశ్రాయేలీయుల పెద్దలు, యెహోవా నేడు మనలను ఫిలిష్తీయుల ముందర ఎందుకు ఓడించెను?
ఇశ్రాయేలీయుల పెద్దలు, యెహోవా నేడు మనలను ఫిలిష్తీయుల ముందర ఎందుకు ఓడించెను? షీలోహులోనున్న
ఇప్పుడు మనోవేదన మొదలైంది. ఏమని మొదలైంది?
ఎందుకు దేవుడు
వాళ్ళు సున్నతి లేని వాళ్ళు, వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. అయ్యా మేము ఎందుకు ఓడిపోయామయ్యా అని ఎవరికి వారే ప్రశ్నించుకుంటున్నారు. మనకు ప్రశ్న ఎప్పుడు వస్తుంది? ప్రార్థన ఎప్పుడు వస్తుంది?
ప్రార్థన.
శత్రువు మీదకి వచ్చినప్పుడు, ఓడిపోయినప్పుడు. రెండవది ఎప్పుడు వస్తుంది? డబ్బులు అయిపోయినప్పుడు. మూడవది ఎప్పుడు వస్తుంది? శరీరాన్ని బలహీనత పీడించి వేసుకున్న మందులు ఒంటికి పట్టక, ఉన్నవాళ్ళు సహాయం చేయక పైకి చూడలేదని చెప్తే అదొక గొడవ, ఇంట్లో పరువు పోద్ది, మళ్ళీ రెండో రోజు ముద్దయ్యరు. ఎలాగున వీళ్ళకు మనోవేదన మొదలయ్యింది. మనోవేదన మొదలయ్యి అప్పుడు అంటారు, ఏ అబ్బాయి, మనకు షిలోహులో మనం పెట్టొచ్చామే, ఏం పెట్టొచ్చాము?
నిబంధన మందసం. నిబంధన మందసం.
నిబంధన mandasam అక్కడ పెట్టొచ్చాం, అది మనలో లేదనుకుంటా, మన ఇంటిలో లేదనుకుంటా, మన హృదయంలో లేదనుకుంటా, మన సన్నిధిలో లేదనుకుంటా అని వాళ్ళు ఏం చేశారంటే మరలా తిరిగి తర్జన భర్జన చేసుకున్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ మందసాన్ని తెచ్చారు కానీ వీళ్ళు తెచ్చేశారు. తెచ్చి చివరికి ఏం చేశారు కానీ మళ్ళీ యుద్ధానికి మొదలయ్యారు. మొదలైతే ఏమైందంటే సుమారుగా ఫిలిష్తీయుల
ఆ కేకలు విని
సైన్యములకు అధిపతియగు యెహోవా నిబంధన మందసమును తెప్పించిరి.
నిబంధన మందసం తెప్పించి.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అక్కడ సుమారుగా చాలామంది చనిపోయారు, వేల మంది చనిపోయారు. చనిపోయి ఇప్పుడు అంటారు ఏదో తేడాగా ఉంది. అవతల ఫిలిష్తీయులు అంటారు, ఒరే బాబు mandasam వచ్చింది, ఏమొచ్చిందో మనకు తెలియదు కానీ ఏంటి వాళ్ళు గట్టిగా కేకలేస్తున్నారు, భూమి ప్రతిధ్వనిస్తుంది, ఏంటి ఏమన్నా సైన్యములకు అధిపతి యెహోవా దిగి వచ్చాడా? శత్రువుకు తెలిసింది కానీ దేవుని బలం నీకు తెలియలా. అప్పుడు వాళ్ళు వచ్చి వీళ్ళ మీద పడినప్పుడు చెల్లాచెదరైపోయారు. వాళ్ళు ఏం చేశారంటే నిబంధన మందసమును తీసుకొని పోయిరి. దేవునికి స్తోత్రం. తీసుకొని పోయి మరలా యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ఏమైందంటే అందులో ఒకడు, ఎవరతను బయటోడైతే ఎవరు నమ్మరు, బెన్యామీను గోత్రములో నుండి వచ్చినటువంటి ఒకడు షిలోహునకు వచ్చి 98 ఏళ్ల వయసు ఉన్నటువంటి ఏలీ ఎదుట కూర్చొని, ఏంటో ఏమో చెప్తే అయ్యగారు బాధపడతాడేమో,
ఏలి.
మౌనంగా కూర్చున్నాడు, మాట్లాడట్లేదు. మౌనంగా కూర్చున్నాడు, మాట్లాడట్లేదు. ఏలీ స్థూలకాయుడు, 98 ఏళ్ల వయస్సు, 110 కేజీలు బరువు. ఈ లైన్లో ఉన్నవాడు ఇంకేం లెగుతాడండి? ద్వారం మీద కూర్చున్నాడు. కూర్చొని ఏదో కురుపాట్లు పడతా నాకులాగా తల పట్టుకుంటాడు, కాసేపు ముక్కు చిత్తాడు, అట్టట ప్రార్థనలే చేస్తున్నాడు. చేస్తుంటే ఇంకొకడు వచ్చి అంటాడు, అరే బాబు, అయ్యగారి పిల్లలు ఇద్దరిని చచ్చిపోయారు అనేటప్పటికీ, mandasam పట్టబడింది అనేటప్పటికీ ఏలీ ఏమయ్యాడండి?
చనిపోయారు. పీఠం మీద నుండి వెనుకకు పడి మెడ విరిగి చనిపోయెను.
పీఠము మీద నుండి వెనుకకు పడి చనిపోయాను. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
మెడ విరగడానికి గల కారణం ఏంటి? ఓ సీయోను కుమార్తె, మెడ చాచుకొని నడుచుదానా అని ఉంటుంది. అంటే గర్వముతో ఉన్నదానా. ఈయనకేముంది? నేను యాజకుడను, షిలోహులో ఉన్నవాణ్ణి, నాకు ఎదురెవడు లేడు, నేనే బిషప్ గారిని, నేనే తండ్రిని, నేను తప్పెవడు లేడు అని గర్వంతో. ఏ గర్వం అది?
మెడగ
ఆత్మీయ గర్వం. గర్వంతో మెడ తిరగని పరిస్థితిలో అయ్యి ఒక్కసారిగా బీపీ రేంజ్లోకి వెళ్ళిపోయి పడి చనిపోయాడు. ఆయన చనిపోయాడు అన్నమాట దేవుడు ఎరుగు. రెండవసారి ఆ భర్త హోఫ్ని ఫినేహాసులు చనిపోయారని తెలిసినప్పుడు ఫినేహాసు భార్య ఏమైందండి? నిలబడి ఉన్నది. మోకాళ్ళ మీద పడి, మోకాళ్ళ మీద నొప్పులు పడి బిడ్డకు జన్మనిచ్చింది.
జన్మ
జన్మ ఇచ్చి ఇక కళ్ళు కనబడటంలా, అలా దాయాదులు ఏం చెప్తున్నారో తెలియట్లేదు. ఇక ఈకాబోదు అని పేరు పెట్టి
ప్రభావము
చనిపోయింది. ఎందుకు ఈకాబోదు అంది?
ఇశ్రాయేలు ప్రభావం వెడలిపోయింది.
ఇశ్రాయేలీయుల నుండి ప్రభావము ఎడలిపోయాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందసము అనేది, బైబిల్ అనేది కేవలం గౌరవించడానికి కాదు, అది అనుభవించడానికి, అది చదవడానికి, దాని ప్రకారము జీవించడానికి ప్రభు మనకి ఇచ్చినటువంటి నిబంధన mandasam. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు mandasam అనేది దాని విలువ తెలిసినదా? mandasam అనేది ఎక్కడ ఉండాలి? మన ఇంటిలో ఉండాలి, మన ఒంటిలో ఉండాలి, మన మందిరములో ఉండాలి. mandasam అంటే ఏమిటి? ప్రార్థన. mandasam అంటే ఏమిటి? వాక్యానుసారమైన జీవితం. mandasam అంటే ఏమిటి? ఎప్పుడు కూడా దేవుని వైపు చూడటమే కానీ మనుషుల వైపు చూడకూడదని ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాత్రి కాల సమయంలో నేను చెప్తున్నాను, నీ జీవితంలో mandasam ఉన్నదా? మందసము దుష్టుడు ఎత్తుకొని పోయాడా? లేకపోతే యుద్ధములో నీ బిడ్డలు చనిపోయిన స్థితిలో ఉన్నారా? చనిపోవడం అంటే ఎవడో పెద్ద బాంబు తీసుకొచ్చి పొడవలసిన పని లేదు. ఆత్మీయ స్థితిలో చచ్చిన వారై ఉన్నారు. అక్కడ మామయ్య ఒక్కడే ఉన్నాడు కాబట్టి అయిపోయింది. అక్కడ భర్త కూడా చనిపోయినాడు. భర్త కూడా చనిపోయే స్థితిలో ఉన్నాడు. ఎలాగున్నాడు? నువ్వెప్పుడైనా ఆ మందసము యొద్ద అన్ని సంవత్సరాలు ఉన్నావు, ప్రార్థించావా? mandasam అనే బైబిల్ నీ యొద్ద ఉన్నది. ఎన్ని వాక్యాలు చదివావు? ఎన్ని వాక్యాలు కంఠస్థం చేసుకున్నావు? ఎన్ని వాక్యాలు కష్ట సమయంలో జ్ఞాపకం చేసుకున్నావు? దినాన ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవుని mandasam అనేది, నిబంధన mandasam అనేది నీ జీవితంలో ఉంటే నువ్వు జయిస్తావు. దేవుని mandasam అనేది ఉంటే నీ అప్పులు తీరవు. దేవుని mandasam అనేది నీ ఇంట్లో ఉంటే ఏముంటాయండి? ధనము నీ ఇంట ఉంటుంది.